షూ పంపిణీ చేస్తా ఉన్నాం మనమంతా. షూస్ ఎక్కడివి? గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ వా? ఎమ్మెల్యే గారు ఇచ్చిండా? నా కూతురు పంపించింది. ఓకే, మీలాగనే నా కూతుర్లు, ఇద్దరు కూతుర్లు నాకు. I'm so lucky. అయితే నా పెద్ద బిడ్డ వికలాంగురాలు, షూస్ వేసుకోలేదు. కానీ తనకు మీలాగనే ఆడుకోవాలని పాడుకోవాలని ఉంటుంది. సో నా బిడ్డ సంతోషాన్ని మీ కళ్ళల్లో చూడాలని వచ్చిన నేను. అందుకోసం షూస్ ఇస్తా ఉన్నాం, అందుకోసం షూస్ ఇస్తా ఉన్నాం.